వన్డే world cup.
पर नंबर 1 टीम इंडिया के सामने अच्छे अच्छों ने घुटने टेक दिए हैं।
క్రికెట్ ఈ పదం వింటే చాలు ఈ ఆటని ఇష్టపడే ఎవరికైనా ఆడాలి, చూడాలి అనే ఉత్సాహం ఉరకలేస్తుంది.
Dhoni finishes off in style.
ఈ ఆట ఇంగ్లాండ్లో పుట్టినా మంచి స్థానం కల్పించింది మాత్రం ఇండియా అని ఖచ్చితంగా చెప్పొచ్చు. అంతలా ఈ ఆటని అక్కున చేర్చుకున్నారు మన ప్రజలు. పిల్లల నుండి పెద్దల వరకు ఎక్కువ ఆకర్షించే ఆటల్లో క్రికెట్ ముందు వరుసలో ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఫుట్బాల్ తర్వాత క్రికెట్ ఆటకి అభిమానులు కోట్లలో ఉన్నారు. ఈ క్రమంలో క్రికెట్ చరిత్రలో అతిపెద్ద టోర్నమెంట్ గా చెప్పే వన్డే ప్రపంచ కప్ ఒకటి ఈ టోర్నమెంట్ వస్తుందంటే చాలు ప్రతి ఒక్కరూ టీవీలకు అతుక్కుపోవాల్సిందే. 1975లో ప్రారంభమైన వన్డే ఓడియో ప్రపంచ కప్ మొదటి టోర్నమెంట్లో వెస్టిండీస్ కప్పు గెలవగా మన ఇండియా 1983లో కపిల్ దేవ్ సారథ్యంలో ఇంగ్లాండ్ వేదికగా మొదటి ప్రపంచ కప్ సాధించింది. 2003లో గంగూలీ సారథ్యంలో ఫైనల్ దాకా వెళ్లి ఆస్ట్రేలియా చేతిలో ఓడిపోయారు. మళ్లీ 2011లో ధోని సారథ్యంలో రెండవ ప్రపంచ కప్ సాధించగా పోయిన ఏడాది 2023లో జరిగిన ప్రపంచ కప్ ఫైనల్లో రెండవసారి ఇండియన్ టీం ఓడిపోగా ఆస్ట్రేలియా టీం గెలిచి అత్యధికంగా ఆరవసారి కప్పు కైవసం చేసుకున్నారు. క్రికెట్ చరిత్రలో మొత్తంగా ఇప్పటి వరకు 49 సంవత్సరాల్లో 13 ప్రపంచ కప్ పోటీలు జరిగాయి. తదుపరి 14వ ఎడిషన్ 2027 జరగబోయే వన్డే వరల్డ్ కప్ సంబంధించిన వేదికల వివరాలను ఐసీసీ బోర్డు ఇటీవల ఖరారు చేశాయి. 2027 అక్టోబర్, నవంబర్లలో షెడ్యూల్ అయిన ఈ మెగా టోర్నీకి సౌత్ ఆఫ్రికా, జింబాబ్వే, నమీబియా దేశాలు ఆతిథ్యం ఇవ్వనున్నాయి. ప్రస్తుతానికి సౌత్ ఆఫ్రికాలో జరగబోయే మ్యాచ్ కు సంబంధించిన వేదికలు ఖరారయ్యాయి. సౌత్ ఆఫ్రికాలో ఐసీసీ గుర్తింపు పొందిన మైదానాలు మొత్తం 11 ఉండగా వాటిలో 8 వరల్డ్ మ్యాచ్లు జరగనున్నాయి. వాండరర్స్ ప్రిటోరియాలోని సెంచూరియన్ పార్క్, కింగిట్స్ కేబెర్హాలోని సెయింట్ జార్జ్ పార్క్, పోర్లాండ్లోని బోలాండ్ పార్క్, తూర్పు లండన్లోని బఫెల్లో పార్క్ మైదానాలు 2027 క్రికెట్ వరల్డ్ కప్ మ్యాచ్లకు ఆతిథ్యం ఇవ్వనున్నాయి. Benoni, JB Mark Oval, Diamond Oval మైదానాల్లో వసతులు సక్రమంగా లేనందుకు వాటిని పక్కన పెట్టారు. చాలా అంశాలను హోటల్స్, ఎయిర్పోర్ట్స్, స్టేడియం కెపాసిటీ తదితర అంశాలు పరిగణనలోకి తీసుకున్న అనంతరం ఈ 8 వేదికలను వరల్డ్ కప్ మ్యాచ్ల కోసం ఎంపిక చేసినట్టు Cricket South Africa chief executive officer Letsie Motsepe తెలిపారు. జింబాబ్వే, నమీబియాలో జరగబోయే మ్యాచ్లకు సంబంధించిన వేదికలు త్వరలోనే ఖరారు కానున్నాయి. కాగా 2027 వరల్డ్ కప్ ఆతిథ్య దేశాలు దక్షిణాఫ్రికా, జింబాబ్వే నేరుగా అర్హత సాధించగా నమీబియా ఆఫ్రికన్ క్వాలిఫైయర్స్ అధిగమిస్తే అర్హత సాధిస్తుంది. ఈ మెగా టోర్నీకి వన్డే ర్యాంకింగ్స్లో మొదటి 8 స్థానాల్లో ఉండే జట్లు నేరుగా అర్హత పొందనుండగా మిగిలిన 4 స్థానాలు గ్లోబల్ క్వాలిఫైయర్ టోర్నమెంట్ల ద్వారా నిర్ణయించబడతాయి. ఈ టోర్నీలో పాల్గొనే 14 జట్ల గ్రూప్స్కు 7 చొప్పున 2 గ్రూపులు విభజించబడతాయి. ప్రతి గ్రూప్ నుండి మొదటి 3 జట్లు సూపర్ 6 దశకు చేరుకుంటాయి. అనంతరం సెమీఫైనల్స్, ఫైనల్స్ జరుగుతాయి. 2003 వరల్డ్ కప్ తరహాలోని ఈ ప్రపంచ కప్లోనూ గ్రూప్ దశలో జట్లు ఒకదాంతో ఒకటి తలపడతాయి.